Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేద భస్మం గురించి మనం తెలుసుకుందాం. ఇది శరీరంలో, కడుపులో ఉదర సమస్యలన్నిటికీ, గుల్మలకు లేదా పిత్త వ్యాధులకు, అంటే ఎక్కువ కఫ వ్యాధులకు, లేదా సరిగా డైజెషన్ కాకపోయినా, జీర్ణ వ్యవస్థలో ఏదైనా ఇబ్బందులు కలిగినా, లేదా ఏదైనా గ్యాస్ కానివ్వండి, లేదా ఎసిడిటీ లాగా ఫామ్ అవడం, కడుపు ఉబ్బరాలు, కడుపులో మంట, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా అన్ని రకాల ఉదర సమస్యలను తగ్గించే అద్భుత చూర్ సారీ భస్మం అదే శంఖ భస్మం. శంఖ భస్మానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎన్నో రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లో ఈ శంఖ భస్మాన్ని ఉపయోగిస్తాం. దీని శంఖ భస్మం దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ninety nine point nine percent available గా ఉంటుంది. ఈ శంఖ భస్మాన్ని నేరుగా వాడుకోవచ్చు, లేదా నేను చెప్పిన విధంగా అయినా వాడుకోవచ్చు. నేరుగా వాడుకోవాలనుకుంటే ఒక చెంచాడు తేనెలో ఒక చిటికెడు శంఖ భస్మాన్ని కలుపుకొని ఉదయం రాత్రి రెండు పూటల అన్నం తిన్న తర్వాత వాడుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అన్నం తిన్న తర్వాత, ఓకేనా? లేదా దీని చూర్ణాలతో కానీ, అంటే అతి మధురం లేదా సుగంధి పాల, ఈ రెండు చూర్ణాలు అతి మధురము లేదా సుగంధి పాల గుర్తుపెట్టుకోండి. ఈ రెండు చూర్ణాలు కేజీ మోతాదులో తీసుకొని దానిలో ఒక కేజీ, అంటే ఏదైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, రెండు కలపమని కాదు, రెండు కలిపినా కూడా కలుపుకోవచ్చు, నో ప్రాబ్లం, దీనివల్ల ఎలాంటి సమస్య ఉండదు. అదొక హాఫ్ కేజీ, ఇదొక హాఫ్ కేజీ, లేదంటే అది కేజీ ఇది కేజీ తీసుకొని ఒక కేజీ మోతాదుకి ఇరవై గ్రాముల ఈ శంఖ భస్వాన్ని యాడ్ చేసుకోవాలి. నోట్ చేసుకోండి, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన వీడియోస్ మీకు ఎవరు చెప్పరు, నేను అందుకే ప్రతి వీడియోలో చెప్తున్నాను, నోట్ చేసుకోండి. ఇలాంటి భస్వాల గురించి మీకు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా అవైలబుల్ ఉండవు, అందుకనే ప్రతిదీ నోట్ చేసుకోండి. తప్పకుండా మీకు ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా దీని యొక్క ఫలితాన్ని మీరు ఆస్వాదిస్తారు హండ్రెడ్ పర్సెంట్, ఓకేనా? కాబట్టి నేను చెప్పిన మొదలు ఒక కేజీకి ఈ ఇరవై గ్రాముల ఈ శంఖ భస్వాన్ని యాడ్ చేసి ఉదయం పరికడుపున గోరువెచ్చటి పాలలో, రాత్రి అన్నం తిన్నాక గంట తర్వాత గోరువెచ్చటి పాలలో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ చెప్పిన ఈ గుల్మలు కానివ్వండి, ఉదర సమస్యలు కానివ్వండి, యాసిడిటీలు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో కూడా ఇవి లభిస్తాయి. ఈ చూర్ణాలు కూడా లభిస్తాయి. ఒకవేళ ప్యూర్ చూర్ణాలు కావాలి అని అనుకుంటే కనుక మా వద్ద నుంచి కూడా మీరు తెప్పించుకోవచ్చు కేజీ మోతాదులో, అవి కూడా మేము సప్లై చేస్తున్నాము, ఓకేనా? సో ఫ్రెండ్స్, మరే ఇతర సమస్యలతో కనుక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ ని మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.